శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవరదం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమద్ వాల్మీకి కృత ఆనందరామాయణంలోని నాలుగవ కాండ అయినటువంటి విలాసకాండ అనేటువంటి భాగంలో రెండవ సర్గ గురించి చెప్పుకుంటున్నాం. మొదటి సర్గలో శ్రీరామస్తవం పరమశివుడు చెప్పింది చెప్పుకున్నాం. శ్రీరాముడు సీతాదేవిని వర్ణించడం ఈ సర్గలో ప్రముఖం. విష్ణుదాస ఉవాచ గురోతే ప్రశ్నమిచ్చామి తత్వం మాం వక్తుమర్హసి అయోధ్యాయాం రాఘవేణ సీతాయాతి స్వరూపయా కథం భుక్తావరాభోగ కిం కిమాచరితం శుభం చరితం తస్య సకలం పదమంగళదాయదం బాయకం. శ్రీరామదాసువాచ అంటే శ్రీ విష్ణుదాసు గారు అడిగిన దానికి ఏంటంటే, స్వామి నేను అడుగు కోరదును, మీరు చెప్పుటకు తగిన వాళ్ళు. ఏమిటంటే దివ్య మోహనాంగి అయినటువంటి సీతతో శ్రీరామచంద్రమూర్తి అయోధ్యలో సకల భోగములను ఎట్లు అనుభవించినాడు, ఏమేమి మంగళములను ఆచరించాడు, కళ్యాణప్రదమైనటువంటి శ్రీరాముని యొక్క సర్వచరిత్రమును నాకు చెప్పవలేను అన్నాడు. అప్పుడు రామదాస్ గారు చక్కగా అడిగావు నాయన, చక్కగా చెప్తాను, శ్రద్ధగా విను. శ్రీరాముడు యుద్ధ దీక్ష అశ్వమేధ దీక్షను పరిసమాప్తి చేసి అయోధ్యలో సీత లక్ష్మణ భరత శత్రుఘ్నులతో ఆనందిస్తూ ఉన్నాడు. మనోరంజకములగు వివిధ భోగములతో సీతను సంతోషపరిచారు. వినిరంతరే సౌభాగ్యమును కలుగుజేయనట్టు శ్రీ సీతారాముల యొక్క దివ్య మంగళ విలాస చరిత్రమును కొంచెం వినుము. వింటేనే ఎంతో మనోరంజకంగా ఉంటుంది. ఆహా, ఇంత బాగా ఉన్నారా సీతారాముడు, ఇంత బాగా హాయిగా ఉన్నారా, సుఖంగా ఉన్నారా అని వారి సుఖజీవనాన్ని తలుచుకుంటే మనకు సుఖజీవనం వస్తుంది. సీతారాముల వారి యొక్క క్రీడా శుభకార్యముల చరిత్రమును సమగ్రంగా చెప్పుటకు ఎవరి తరమది, ఎవరికి తెలుస్తుంది? వాళ్ళిద్దరికీ తెలుస్తుంది. మీకు నాకు ఏమిటి తెలుస్తుంది వాళ్ళ మధ్యన ఉన్నది? కానీ సంగ్రహించి నీ దగ్గర కొంచెం చెప్తాను, నాకు తెలిసింది అనుకుంటున్నది, నాకు పూర్వం వల్ల వినది. కైలాసమున పార్వతీదేవితో కూడి శ్రీ శంకరుడు క్రీడించినట్లుగా అయోధ్యలో సీతాసమేతుడై శ్రీరాముడు క్రీడించాడు. అంత చక్కగాను క్రీడించాడు. శ్రీవైకుంఠముతో సమానమైనటువంటి సువర్ణ రత్నాంకృతముగు రాజమందిరమున శ్రీరాములు వారి శయ్యాగృహము చంద్రుని వలె వెలుగుతూ మనోహరంగా ఉంది. అందులోని గోడలు బంగారపూత వేసి రత్నశిలలచే కట్టబడ్డాయి.
అక్కడ స్ఫటిక స్తంభములు, పచ్చల దంతెలు, ఇంద్రనీలాదులు చెక్కబడిన మధ్య మార్గములు, గోడలలో అలంకరింపబడిన చిత్ర విచిత్రమైన దర్పణములు, అంటే అద్దాలన్నమాట, అనేక విధమైనటువంటి అద్దాలు కలిగి ఉండేవి. నేలంతయు బంగారం, ఎక్కడ చూసినా మంచి ముత్యముల పూరుదండల ముత్యముల హారముల చేతులు మేలుకట్లుగా మేలయ్యుండు. బంగారు అంచుగల తెరబట్టలు కట్టబడి ఉన్నాయి. అక్కడ 10,000 మంది గుంపు చేరినను శబ్దం వినిపించదట. అంత మంచి మనోహరంగా ఉందట. ఇట్లది మనోహరముగాను విస్తారముగాను విరాజిల్లుతూ ఉంది. రత్నద్వీపములను సువర్ణ కలశములను మైందర పైభాగమున ప్రకాశించుతూ ఉన్నాయట. అక్కడి చిత్రములు స్త్రీలకు మోహమును పుట్టిస్తున్నాయట. ఎంతో అద్భుతంగా చిత్రాలంకారములు, బంగారు మంచములు ఉన్నాయి. అవి సరిగా పట్టుబట్టలచే కప్పబడి ఉన్నాయి. పూల పాన్పులు కలవు. నాలుగు మూలల్లో ముత్యముల కుచ్చులను, దివ్యాంబరములు, తడగడలు, నెమలి పురుగుల చామరాలు, అంటే నెమలి ఏకలతో సామరాలు చేస్తారు కదా, అటువంటి చామరాలు, గోవు తోకతోటి అల్లిన సామగ్రులు, గోవు తోక చివరన ఉంటాయి కదా ఆ వెంట్రుకలు, వాటితో మంచముల నాలుగు మూలల్లోనూ ఎల్లప్పుడూ దివ్యకాంతులు గల రత్నదీపములు అగ్నిజ్వాలలో వెలుగుతున్నాయి వెలుతురు కోసం. అయితే అద్భుతం ఏంటంటే అక్కడ వట్టివేరు, విసనకర్రలు మొదలైన చామరలు, వట్టివేళ్లతో విసనకర్రలతో చామరాలు, సువర్ణ లత్రాలంకృతమైన తాంబూల పాత్రలు, అట్లే వెండి ఉమ్మి గిన్నెలు, ఉమ్ముకోవడానికి వెండి గిన్నెలు. అక్కడ రంభాసమాన దాసీజనులు, అంటే దాసీజనులు అంటే మామూలుగా ఏదో అందవికారంగా ఏదో పనిచేసి అమ్మ వెళ్ళిపోతానని ఇలా లేరు వాళ్ళు. రంభతో సమానం అంటే రంభ ఎంత సౌందర్యవంతముగా ఉంటుందో అంత సౌందర్యవంతంగాను ఉన్నటువంటి దాసదాసీజనులు నూర్ల కొలది వందల కొలది రత్నాలంకృతులు, వాళ్ళు కూడా రత్నాలు అలంకరించుకొని ఉన్నారు. వారు శ్రీ సీతారాములకు రాత్రింబగళ్ళు చామరములు వీస్తూ ఉంటారు. యజ్ఞమున రాజపత్నులచే శ్రీ జానకీదేవికి సమర్పించబడిన నెమళ్ళు, హంసలు, బెగ్గురు పిట్టలు, చిలుకలు, గోరింకలు, కోయిలలు, లావుక పిట్టలు మొదలైన నానా పక్షులు గల సువర్ణ రత్న పంజరములు రంజిల్లుతూ ఉంటాయట. హాయిగా కిలకిలకిల కూ అనుకుంటూ ఇవన్నీ కూడా చిలకలు ఇవన్నీ అవన్నీ కూడా అట గోళ్ళలో అవి నూర్ల కొలది పలు పలుకులచే కోలాహలం చేస్తాయి వాటిల్లోనే. శ్రీరామస్మరణ నామస్మరణ వలన అన్నీ జీవన్ముక్తులు ఆడదగును. అవన్నీ నామస్మరణ చేస్తాయట శ్రీరామనామస్మరణ. ఆ పక్షులు శ్రీరాముల వారి చరిత్రను ఇలా పాడుతున్నాయి. పక్షులు పాడుతున్నాయట, చూడండి ఎంత బాగా ఉన్నది.
శ్రీరామస్తుతి రూపక పక్షి గీతా నవకము ఇది. ఈసులకీసుడైన ఏ లక్ష్మీపతి రఘువంశమున, ఈసులకీసుడంటే ఎవరైనా దేవతలకే దేవుడైనటువంటి శ్రీ పర విష్ణువు మాట. ఆయన లక్ష్మీపతి అంటే విష్ణువు. రఘువంశమున దశరథనందనుడై అవతరించి లక్ష్మణునికి అన్నయ్య తాటకిని సంహరించెను. అట్టి రాజులకు రాజులకు రాముడు సీతాసమేతుడుగా సర్వోత్కృష్టుడుగాక. ఏమని దీవిస్తున్నాయో చూడండి. యజ్ఞమును సంరక్షించు రాక్షసులను సంహరించిన వాడై, శాపముక్తయగు అహల్యచే సంస్థింపబడిన వాడై, జనకరాజుచే సమ్మానింపబడిన శ్రీరామచంద్రమూర్తి సర్వోత్కృష్టుడై ఉండని అని పక్షులు అంటున్నాయండి. ఏ మా యొక్క నాథుడు శివధనస్సును ఖండించి సీతాదేవి పాడి పద్మము నుండి పుష్పకమాలికను పొంది రాజసభలో విశ్వామిత్రుడు అనుచరుడై మిగులు ప్రకాశించెనో ఆ శ్రీ సీతారామూర్తి సర్వోత్కృష్టుడుగా ఉండని. తన కరకమలములచే సీతా చరణారవిందములను అలంకరించి, తన చేతులతో సీత యొక్క చరణారవిందను అలంకరించేటువంటి శ్రీరామచంద్రమూర్తి. ఎక్కడ చెప్పారు ఇవన్నీని? నిజ మస్తక అలంకృతముగునట్లుగా నమస్కరించిన శ్రీరాముడు జయశాలి అయి ఉండని. ఎప్పుడు సీతా సమాలింగితుడగుడిచే భువన సుందరుడై వచ్చుచు నిజ జనకుడకు దశరథునికి పరశురామ ధనురాకర్షణచే నిజబలమును ఎరిగించెను. అతడు జయించుచు ఉండని. ఇవన్నీ ఎవరు పాడుతున్నారు? పక్షులు పాడుతున్నాయండి. ఏ విధంగా పాడుతున్నాయో చూడండి. ఉసీరబ్జనాదీని చామరాదీని సంతి యత్ర తాంబూల పాత్రాణి హేమరత్నోద్భవాని చ తదా నిష్ఠీవనార్థం హి పాత్రాణి రాజతాని చ యత్ర రంభోపమాదాస్యః శతసో రత్నభూషితాః చామరైర్వీజయం చ సీతారామః వర్ణసం యత్ర హేమమయాశ్చిత్ర బద్ధాస్తే పంజరాస్తుభాః ఏ యాగే నవపత్నీభిః శ్రీసీతాయాः సమర్పితాः యేషు వై కేకినో హంస సారస సారికా సుఖాः లావకా కోకిలాఢ్యాశ్చ నానాయైశ్చ పతత్రిణః నానాశబ్ద ప్రకుర్వంతః శతసస్తేషు సంస్థితాः తేషాం శబ్దస్య శిష్యత్వాం కిం ప్రాకట్యం వదామ్యహం ఏ రామస్మరణేనైవ జీవన్ముక్తన సంశయః. ఇందాక చెప్పుకున్నాం కదా, పక్షులు అవన్నీ కూడా బహుమతులుగా వచ్చే సీతమ్మ వారికి ఆ పక్షులు అనుకుంటున్నాయని. పక్షిణ ఊచు ఎంత బాగా ఉన్నాయో చూడండి. పక్షులు అనుకుంటున్నాయంటే మనం ఏమనుకోవాలో ఆలోచించండి. జయతు రాఘవో జానకీయతో జయత్వాబిలారజరా రాజకేశ్వర దశరథాత్మజో లక్ష్మణాగ్రజో జయతు మాపతిస్తాటికాంతక జయతు కౌశికస్యాధ్వరంగతో జయతు రక్షసాం మారకో మహాన్ జయతు గౌతమాహల్యయాస్తుతో జయతు జానకీతాతమానితః.
జైతున పతిశ్చాపకంఠనో జనకజ వరోన్ముక్తమాలయ నృప సభాంగణే కౌశికానుగ పరమశోభితశ్చాతి హర్షిత జైతు భూమిజాంఘ్రియోస్తదా ముదా నిజ కరోత్పలే స్థాప్య రాఘవః కమలహస్తకేన కరోన్నతిం స రాఘునందనః పాతు నః సుఖం జైతు భూమిజాలింగితో మహాన్ మనోహరశ్చాతి శోభనః పరశురాముదం దృత్య వైధను నిజపితుస్తదా దర్శయన్ బలం. ఇంకా ఏమనిపిస్తున్నాయో చూడండి. జయతు సీతయా భ్రోగకృచ్చిరం జయతు కైకేయీ ప్రేరితో వనం జయతు పర్వతే వాసకృచ్చిరం జయతు యోత్రిణ పూజితో వనే జయతు స విరాధశ్చ దాతకృత్ జయతు దూషణాది ప్రమర్దనః జయతు యో మృగం మోచయద్భవాత్ జయతు యః కబంధం క్షణాజ్జహౌ జయతు వాలిహ సేతుకారకో జయతు రావణాది ప్రమర్దకః జయతు స్వం పదం ప్రాప సీతయా జయతు మంగళ స్నానకృన్ముదా జయతు వాక్యతో భూసురస్య సకల భూతలం పర్యటంచిరం జయతు యాక కుల్లోక శిక్షయా జయతు జానకీం శ్రీ రంజయన్ స్థితః. ఈ విధంగా పక్షులండి రాముణ్ణి గురించి చక్కగా నవకం అంటే 9 శ్లోకాల రూపంలో స్తుతించేయండి. రఘువరస్యత్పక్షిభికృతం నవకముత్తమం యః పఠిష్యతి తపన నిర్గమే భక్తి తత్పరో నిజ మనోర్జితం సంగమిష్యతి. ఈ విధంగా సీతతోడ చిరకాలము భోగించుచుండు రాముడు జయించని పక్షులు అంటున్నాయి. కైకేయిచే వనమునకు పంపబడినటువంటి వాడు జయించని, బహుకాలము పర్వతవాసి వాడు జయించని, అరణ్యమున అత్రిచే సంపోజింపబడిన వాడు జయించని, విరాధును హింసించి ఖరదూషణాదులను సంహరించి మాయామృగమునకు జన్మరాహిత్యాన్నిచ్చి కబంధుని చంపినవాడు జయాన్వితుడై ఉండవలయును. వారిని సంహరించి సేతువును కట్టించి రావణాదులను నిర్మూలించి తన రాజ్యమునకు ఏతించి మంగళస్నానముచే లోకమోహనుడై వెలిగిన వాడు జయయుతుడు కావుగాక. బ్రాహ్మణ వాక్యముచే భూమిని చుట్టివచ్చి లోకశిక్షణకే యజ్ఞములను ఆచరించి సీతాదేవితో క్రీడించువాడు జయి అయి విరాజించుచూ ఉండని శ్రీరామదాస్ గారు మళ్ళీ చెప్తున్నారు అన్నమాట. ఈ విధంగా స్తోత్రం ఎవరు చేశారు? పక్షులు చేసేయండి. తర్వాత ఎవరైతే ఈ పక్షులు పాడేయో, ఈ 9 శ్లోకాలను ఎవరైతే చదువుతారో వారికి మనోరథాలన్నీ, మనస్సులో కోరిన కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయట. శ్రీరాముడు వారు సీతాదేవిని అభివర్ణిస్తున్నారు.
ఈ విధంగా అభివర్ణించడం మనం ఎక్కడా చూడం. ఇట్టి మనోహరముగ మందిరమున శ్రీరాముడు ఏకపత్ని వ్రతపరాయణుడై సీతతోడ సుఖముగా క్రీడించుచూ ఉన్నారు. పిదప జానకీదేవి తనతో కూడిన శ్రీరాముని తన ఆటపాటలు మొదలగు వేడుకలచే రంజిల్లంపజేయుచున్నది శ్రీరాముణ్ణి. ఒకప్పుడు మంచంపై ఎక్కి ఉన్న శ్రీరాముడు సీత యొక్క సౌందర్యమును చూసి సంతోషముతో ఇట్లుగా అంటున్నట్ట, ఓ జానకి, నీవు బ్రహ్మచే ఎట్లు నిర్మింపబడి ఉందువు? తర్కించి చూసినప్పుడు అతడు నిన్ను నిర్మించలేదు అని తోచుతున్నది. ఏంటి బ్రహ్మ యొక్క సృష్టి అనుకుంటున్నాను, కానీ మళ్ళీ బ్రహ్మ నిర్మించలేదు నిన్ను. నీతో సమానముగా రూపము గల వేరొక పడతి ఈ జగమున నేను ఎరుగను. నీ గోళ్ళు పాడ్యము నాటి చంద్రరేఖతో పోలుతున్నాయట. అంటే పాడ్యము నాడు ఎలా ఉంటుంది, చంద్రరేఖ సన్నగా ఒక గీతలా ఉంటుంది, అలా ఉన్నాయట అమ్మవారి వేళ్ళు. నీ నఖమధ్య, ఇది రాముడు అంటున్నాడండి, మీరు నేను కాదు. నీ నఖమధ్యములు ఎర్రని మేలైన దానిమ్మ విత్తుల వలె ఉన్నాయట. నఖమధ్యాలంటే తెలుసు కదా, గోళ్ళ యొక్క మధ్యలో ఉంటాయి కదా అవి. దానిమ్మతో గింజతో పోల్చడం అంటే ఎర్రగా ఉంటుంది కదా దానిమ్మ గింజలు, చక్కగా దానిమ్మ విత్తుల వలె ఉన్నాయట. నీ బ్రొటన వేళ్ళు గుండ్రముగా మిక్కిలి సొగసై బిడ్డల బొటన వేళ్ల వలె ఉన్నవి. ఆ బొటన వేళ్ళట చిన్నపిల్లలు ఉంటారు, ఆ బొటన వేళ్ళలా ఉన్నాయి. చిన్నపిల్లలు ఎంత మనోహరంగా ఎంత రంజితంగా ఉంటాయో అలాగా. మెత్తని నీ అరికాళ్ళు తామర రేఖల మధ్య భాగముల వలె వెలుగుచూ సమముగా స్వస్తిక ద్విజాతి దివ్య రేఖాంకితములై ఉన్నాయట. నీ మీగాళ్ళు నరములు కనబడక రోమములు లేక బలిసి కోమలముగాను మృదువుగాను పశువర్ణె గలదిగాను రాజస్త్రీల ప్రణామములకు తగినవుగా ఉన్నాయి. నీ పాదమూలములు వెన్నముద్ద, పాదమూలం ఉంటుంది కదండి ఇక్కడ మనవల దగ్గర, ఆ మన మూలములు వెన్నముద్దతో పోట్లాడుచు గుండ్రముగా ఎర్రగా ఉన్నాయటండి. పాద పృష్ఠములు వెనకాలుండేవి, వెంట్రుకలు లేక కోమలముగా పచ్చగా సమముగా ఉన్నాయట. నీ చీలమండలు గుండ్రముగా ఎర్రగా బలిసి శోభిస్తూ ఉన్నాయి. నీ పిక్కలు ఆవు తోక వలె గుండ్రముగా బలిసి నరములు కనబడక చక్కగా ఉన్నాయి. అవి సరళములు, మృదులములు, నిర్లోమములు, అంటే లోమాలు లేకుండా ఉన్నవి. నీ మోకాళ్ళు మాదీ ఫలముల వలె గుండ్రముగా బలిసి ఉన్నాయి. మోకాళ్ళు మాదీ ఫలాలు ఉంటాయి కదా, మాదీ ఫలాలు, మాదీ ఫల రసాయనం అంటారు, ఆ ఫలాలు ఉంటాయి, బలిసి ఉన్నాయి. నీ తొడలు మిక్కిలి కోమములుగాను వెంట్రుకలు లేక పసుపు రంగును పోలి వర్తులముగాను దట్టముగాను నాసుక పాత్రలై ఉన్నాయి. నీ మణికట్లు నా మనస్సునకు మాత్రమే మోహాకారములై గజకుంభస్తరములే గుండ్రముగా బలిసి విలోమముకు వెలయుచున్నది. నీ రతిస్థానమును వర్ణించడం శక్తుడను కాను. నీ బొడ్డు గుండ్రముగా సొగసుగా లోతుగా కనబడుచున్నది. నీ కడుపు మీద మూడు ముడతలు త్రివేణి వలె ఉన్నవి. నీ నడుము సింగపు నడుమునకు సాటి ఉన్నది. నీ కడుపు మృదువుగాను మనోహరముగాను పశువు వర్ణిగాను రోమ విహీనమును పుత్ర సంతానమును సూచించేదిగా ఉన్నాయి.
నీ వెన్నెముక కోమల స్తంభము వలె వెదురుబద్దర పోలి లోతుగా నునుపుగా ఉన్నది. మిక్కిలి మెత్తని నీ పక్కలు వెంట్రుకలు లేక బలిసి చక్కగా ఉన్నాయి. నీ కుక్షి కొంచెం మెత్తగా పచ్చగా మెచ్చదగి ఉన్నది. నీ ఎద ఎత్తుగా విస్తీర్ణముగా మిగిలిన రమ్యముగా కోమలముగా బంగారవన్నెగలదిగా నాకు మిక్కిలి సౌఖ్యకరముగా ఉన్నది. నీ స్తనములు రెండును కనక కలసముల వలె ఘనముగా బలిసి శోభనములుగా ఉన్నవి. ఏనుగు తొండం వలె నీ భుజములు రెండును సొంపుగా ఇంపై ఉన్నవి. నీ వేళ్లు సొగసుగా సన్నగా ఉన్నాయి. నీ అరచేతులు మత్స్య శంఖ ద్విజాది రేఖలచే చక్కగా అలంకరింపబడి మెత్తగా ఎర్రగా చక్కగా ఉన్నాయి. నీ చేతులు నీ రోమములను కోమములు శుభప్రదముగా ఉన్నాయి. నీ మూపులు గుండ్రముగా బలిసి ఉన్నాయి. నీ మెడ కొంకులు మాంసపూరితమనే మనోజ్ఞములుగా ఉన్నవి. శంఖము వంటి నీ మెడ మిక్కిలి చక్కగా ఉన్నది. నీ గడ్డము నడుమ లోతుగా మెత్తగా గుండ్రముగా బలిసి సుపీనమై సమానమడుచున్నది. దొండపండు వలె లేత చిగుళ్ళ వలె పగడము వలె నీ నోరు మిక్కిలి మక్కువనిచ్చుతున్నది. జానకి, నీ మధురముకు అదరము దివ్యామృతం వలె భవ్యమై ఉన్నది. నీ దంతములు కుంద కుటలతో స్పర్ధ చేయనవిగా నిర్ధారించదగి ఉన్నవి. మరియు అవి పండ్లపూడి మొదలైన వన్నెలచే చిన్నుమీరు నల్లగా ఉండి ఉల్లాసకరములైన బంగారు సరిగ కట్లచే కనక కుసుమాలతో కాంతిప్రదమై ఉన్నాయి. నీ పై పెదవి రక్తవర్ణమై రక్తినిచ్చుచున్నది. నీ యొక్క చక్కని ముక్కు మిక్కిలి మనోహరంగా ఉన్నది. నీ నేత్రములు తామరపత్రము వలె విశాలములై మనఃప్రీతి ప్రాత్రములైన లేడి నేత్ర సమానములై మన్మథ బాణముల వలె మనస్సును దోచుచున్నవి. ప్రేయసి, నీ చెవులు దట్టమై భారసహనములుగా బలసి బాగా లీల నొదవించునవి. నీ చెక్కిళ్ళు మిక్కిలి చిక్కగా ఎత్తుగా ఉత్తమములై ఉన్నవి. నీ యొక్క సన్నని కనుబొమ్మలు విల్లువలే వక్రములై నల్లగా ఉల్లాసప్రదములుగా ఉన్నవి. నీ నుదురు మృదుల విశాలమై విరాజిల్లుతున్నది. నీ పాపట గంగాకూటం వలె సుందరమైనది. మృదువైన నీ వెంట్రుకలు తల వెంట్రుకలు మిక్కిలి కోమలములై కనకపతంతుల వలె మెరుగుచున్నవి. నీ తల గుండ్రముగా స్వస్తిప్రదమై ప్రశస్తముగా ఉన్నది. సుఘనముగు నీ జడ కడు శోభగై నడుము వరకు వచ్చి ఆడుతుంది. ప్రియురాలా, నీ సౌకుమార్యము ఎర్రని కాంచన పుష్ప సమాన సుఖరాగమైనది. జానకి, చంద్రుడు నీ మోముతో దెబ్బలాడి క్షయిస్తూ ఉంటాడు. నీ మోముతో కనుక తగువు పెట్టుకుంటే చంద్రుడు దిగదురుపన్నట్టు మాట. సీత, నీ కండ్లచే గెలువబడిన లేడి ఆ అడవిలో పారిపోతున్నది. అంటే లేడి కళ్ళు ఉన్న తల్లి సీతమ్మ. కాంతామణి, నీ కనుబొమ్మల్లో పోటీగా వచ్చినదని వెనక ధనస్సు నాచే భగ్నమయ్యే. ఆ శివధనస్సు నీ కనుబొమ్మలట. ఆ పోటీ సీతమ్మ కనుబొమ్మలకి ఎక్కడ పోటీ వస్తుందో అని తన చేతిలో ధను భంగం అయిపోయింది కదా, అలా విరిగిపోయిందట విల్లు.
నీ కడగంటి చూపులే మునీంద్రులు కూడా మన్మదావిష్టులగుదురు. నీ కండ్లలోని చాంచల్యం మకరములను లజ్జనిచ్చునది. చిలుకలు నీ ముక్కును చూచి తమ్ము తామే నిందించుకున్నాయట. చిలుక ముక్కు అంటారు కదా, ఆ చిలుక ముక్కుకే పోటీగా ఉందట అమ్మవారి ముక్కు. తీయ మామిడి చిగుళ్ళ నీ పెదవల ఎరుపును ఎరిగి సిగ్గుపడి తమ ఎరుపును వదిలే పచ్చగా మారిపోతుందట. అట్లే మేఘము నీ సుకుమారమును చూచి సిగ్గుపడి పారిపోతుందట. ప్రేసి నేనే నీ సౌందర్యమును వర్ణించెదను. బ్రహ్మదేవుడును నిన్ను వర్ణింపనేరక అశక్తుడనబడే. నిన్ను వర్ణించడానికి బ్రహ్మదేవుడు ఎక్కడ పనికిస్తాడు? వర్ణించడానికే పనికిరాని వాడు నిన్నెక్కడ సృష్టిస్తాడు? ఇట్లు పలుకుచూ ప్రీతిచే సీతాదేవుని హృదయమును కత్తుకొని ఆనంద నిర్భరుడయ్యే. ఈ స్వీయ వర్ణమును విని సీతాదేవి లజ్జచే తల వంచుకుని మందహాసము చేయుచు కాంతుడకు శ్రీరాముని అంకమును అలంకరించి ఉన్నదట. ఈ విధంగా శ్రీరామచంద్రమూర్తి సీతమ్మను ఆ విధంగా వర్ణించాడు. శతకోట ప్రవిస్తరమైన రామకథలో శ్రీమద్ వాల్మీకి మహర్షి రచింపబడిన ఆనందరామాయణములోని విలాసకాండలో సీతావర్ణనం తెలుపు రెండవ సర్గ ముగిసింది. మూడవ సర్గ. శ్రీరామదాసోవాచ అతసా జానకీరం వినయా లజ్జితా బ్రవీత్ రామ రాజీవ పత్రాక్ష కించిత్ ప్రష్టుం మమ ప్రభో వాంఛాశ్యత్వరోష్యాజ్ఞాం తర్హి పృచ్ఛామి హంతవ తత్సీతావచనం శ్రుత్వా రాఘవ ప్రాహ జానకీం. శ్రీరాముడు సీతాదేవి చేతికి సంజ్ఞాన పేటికని ఇచ్చేట. రామదాస్ గారు మళ్ళీ చెప్తున్నారు. తరువాత ఆ సీతాదేవి వినయము వలన లజ్జించు శ్రీరామును చూచి రాజీవాక్షుడుకు శ్రీరామ మన్మథ, నేను నిన్ను కొంచెము అడుగునించి అడగాలనుకుంటున్నాను నిన్ను, అది నీకు ఇష్టమైన ఆజ్ఞను వసంగము, అంత నేను ప్రశ్న చేసేదను అని విన్నవించింది. అంటే నేను నిన్ను అడగాలనుకుంటున్నాను, నువ్వు అడగమంటే నేను అడుగుతాను అంటుంది. అప్పుడు శ్రీరాముడు ప్రేసి నీవేమి అడుగుదలుచుతువో దానిని అడుగుము, శంకించవద్దు, రహస్య విషయమే ఉండినను నీకు చెబుతాను అని అనుగ్రహించేట. అంతా జానకీదేవి శ్రీరామునికి నమస్కారం చేసి, మహానుభావుడు ఓ శ్రీరామ, మహోజ్వలమగు నీ సంజ్ఞానము నాకు ఎట్లు లభించును, దానిని ఉపదేశించి ఉద్ధరించుము. ఈయన ఇంత బాగా సౌందర్యాన్ని వర్ణిస్తే అమ్మవారు చూడండి, నువ్వు ఏ విధంగా నిన్ను పొందగలను అది నాకు చెప్పు స్వామి అన్నదట. అప్పుడు సీతాదేవి ప్రశ్న విన్నాడు శ్రీరాముడు వారు. దేవి, నీవు చక్కగా అడిగావు, ఏకాగ్ర మానసమై వినుము. నా యొక్క విజ్ఞానపన కొరకు, విజ్ఞానము కొరకు అంటే నా గురించి తెలుసుకోవాలంటే నీకు మిక్కిలి కౌతూహలముగు మంగళ విషయమును నిరూపించుతూ ఉన్నాను. అది ఎట్లనా, నిషేధ ప్రతియోగ్యకుటి చేత సత్ సత్ అనబడేటువంటి సందిద్రూపము గుటుచే, చిత్ అనబడే నిత్యమునగుటచే ఆనందమనబడిన అపారంబును గంభీరంబును ఒకటిచే సముద్ర సదృశ్యంపైన సచ్చిదానంద లక్షణుడుగు సాగరుడు పరమాత్మ నుండి తరంగాత్మకు తన ఇచ్చచేత శుద్ధముగు ఆత్మాంశ బిందువు వెలువడింది.
అది ఏ ఆత్మ అనబడును. ఎలా వచ్చాడు పరమాత్మ నుంచి ఆత్మ అంటారు. సముద్రంలోంచి అలలోంచి ఎలా వస్తే నీటి వస్తుంటాయో అలా ఆత్మ బయటికి వచ్చింది. ఆ ఆత్మ తల్లి అయిన బుద్ధి యొక్క కడుపున పుట్టింది. ఒక తల్లి అయిన బుద్ధి యొక్క కడుపు, తల్లి ఆత్మ తల్లి ఎవరు? బుద్ధి. ఆ ఆత్మకు శుద్ధ సత్వముకు అంతఃకరణము తండ్రిగా చెప్పబడింది. ఆ ఆత్మకి అంతఃకరణమే తండ్రి. అట్టి ఆత్మకు 4 భేదములు కలవు. వాటిని సోదరులు అని చెప్పెదరు. అందులో తురీయావస్థుడు శ్రేష్ఠుడు, పిదప జాగ్రత్త అవస్థ కలవాడు మూడోవాడు, స్వప్నావస్థవుడు నాలుగోవాడు, సుషుప్త అవస్థ గలవాడు రెండోవాడు. వాని స్థానము హృదయాకాశం. రెండో వాడి స్థానం హృదయాకాశము అనమాట. అంటే హృదయం లాంటి వాడు మాట. హృదయం, హార్ట్. మనోవేగమే వాని బయట సంచారమట. ఎంత వేగంతో వెళ్తుంది హృదయం? మనస్సులో వెళ్ళండి ఎవరైనా సరే ఎంత బాగా ఎక్కడికైనా వెళ్ళిపోగలం అనేది వారు చూసింది. మనస్సును కలిగిన దుర్వృత్తిని ధ్వంసము చేయుట, మనస్సులో ఉన్నటువంటి దుర్వృత్తులు ఏదైనా సరే ధ్వంసము చేయుట, పిదప మనోవేగమును కుంచించుట, అట్టి ఆత్మకు మాయామోహం ఘటించున్నది. ఇది చేయలేవు మాట. మనసులో ఉన్నటువంటి దుర్బుద్ధులు కానీ ఇవన్నీ నాశనం చేయడం కానీ, అదేవిధంగా మనసు సంచరించేటువంటి ఎక్కడికో చెడు దగ్గరికే వెళ్తుంది ఎక్కువ మనసు, అలా ఎక్కడికక్కడికో మనసు వెళ్ళిపోతుంది. దాన్ని పట్టి ఉంచాలి. ఆ పట్టి ఉంచడానికి వీలు లేకుండా మాయామోహం ఘటించున్నది. పిదప పూర్వజన్మ సంస్కారము నిగ్రహించుట. పిదప దుర్బుద్ధియే కారణముట చేత సంసారారణ్య సంచారము సంభవించింది. ఈ దుర్బుద్ధి ఏమైందంటే కారణంగా మనకు ఉంది, దాన్ని వదులుకోలేకపోతున్నాం కాబట్టి మళ్ళీ ఈ సంసార కూపంలో పడుతున్నాం. పిదప దంభమును నిగ్రహించుట. పిదప అతడు పంచభూతాత్మకుడై నిశ్చలముగా ఉండుట. ఆత్మకు పర్ణశాలయే విశ్రాంతి స్థానముగా చెప్పబడింది. పిదప ఆ ఆత్మ కామ క్రోధ లోభములను జయించి ఆశను కత్తిరించుచున్నాడు. పిదప మోహము నిగ్రహింపబడగా శుద్ధమాయను ఆశ్రయించుచున్నాడు. తేజోరూపమైగు మాయా జఠరాగ్నిలో లీనమవుతుంది. తామస్వరూపముకు మాయ అప్పుడు తొలగిపోతుంది. సుఖలాభము లేదని గొప్ప క్లేశము సంభవించగా అప్పుడు శోకభంగము అవుతుంది. సుఖం అనేటువంటి లాభము ఏది లేదని మనసు గ్రహించాలి. అదే గొప్ప కష్టం మాట, గ్రహించదు అది. ఎంత సుఖంలో ఉన్నా ఇంకా సుఖించాలి. ఈ సుఖంలో సుఖం లేదురా బాబు అనిపించేటువంటి స్థితి రావాలి. అప్పుడు మనకున్నటువంటి శోకం ఉండదు. ఎందుకంటే ఎప్పుడు సుఖపడినా తర్వాత మళ్ళీ ఏడుస్తూ ఉంటాం. ఆ ఏడుపు రాకూడదంటే ఈ సుఖంలో నిజం లేదని గ్రహించాలి. పిదప అక్కడ వివేకము వచ్చి ఆశ్రయిస్తుంది. ఎప్పుడైతే ఈ శోక భంగం అయిపోయిందో అప్పుడు వివేకం అక్కడికి వస్తుంది. అక్కడ నడుమ భక్త్యాతిశయము వచ్చి చేరును. ఈ మధ్యలో మళ్ళీ భక్తి వస్తుంది. పిమ్మట అవివేకము నశిస్తుంది. ఎప్పుడైతే ఈ భక్తి వచ్చిందో, ఎప్పుడైతే ఈ వివేకం వచ్చిందో, ఎప్పుడైతే ఈ సుఖాపేక్ష కాదు, ఇందువల్ల సుఖం లేదు అని తెలిసిందో అప్పుడు మనకున్న అవివేకము నశించిపోతుంది. అటు మీద ఉత్సాహం వచ్చి చేరుతుంది. అమ్మయ్య, నేను మళ్ళీ భగవంతుడిని చేరుకోగలను అనేటువంటి ఉత్సాహం. పిదప అజ్ఞానమును అతిక్రమించుటకు ఉపాయము సంధించబడి త్రిగుణాశయముగు దేహమునందు లింగమును నిగ్రహించుట.
అందులో మదమును మర్దించి మాత్సర్యమును ధ్వంసము చేసి అహంకారము నిర్మూలమును చేయవలెను. ఈ విధంగా పిదప లింగదేహము వియోగమైపోగా, ఇంక ఈ లింగదేహం పోతుంది. పోయిన తర్వాత మాయతో కూడా ఈ ఆత్మకు ఐక్యత సంభవించును. పిదప హృదయాకాశమునకు వచ్చుట, అంత ఆనందైక సుఖము కలుగుట, అటు మీదట మాయను వదిలివేయుట. మాయను వదిలివేస్తే పరమాత్మలో ఐక్యమగుట. పిమ్మట సాత్వికి యగు మాయని, మళ్ళీ ఇంకో మాయ, సాత్వికి కూడా మాయే, సాత్వికి అనే మాయను స్వీకరించి ఆమె తోడ నీ హృదయాకాశము సచ్చిదానంద ఆత్మకముగు మహాకాశమున చక్కగా చేర్చునది. సాగర ప్రవేశక్యమే ఆత్మముక్తిగా, సాగరంలోకి మళ్ళీ తరంగం బయటకు వచ్చిందన్నాం కదా, మళ్ళీ లోపలికి వెళ్ళిపోవడమే ఆత్మముక్తిగా ఎంచబడును. అది ఏ చతుర్విధ ముక్తుల్లో సాయుధ్యముక్తి అని చెప్పబడుతుంది. సీతాదేవి, ఇట్లు నీకు నేను వేదశాస్త్ర సారములను, వేదంలో ఉన్న వేదశాస్త్రంలో ఉన్న సారమంతా కూడా బ్రహ్మజ్ఞానప్రదమును రహస్యార్థములను అజ్ఞానవతి నిరాకారములను 15 శ్లోకములను రత్నములచే నిండియుండు సంజ్ఞానపేటకను అనుగ్రహించి ఇచ్చితిని. దీనిని నీవు గ్రహించి నీ బుద్ధిచే దీనిని చక్కగా నొక్కి చూడుము. దీని యొక్క చక్కని విచారము చేత నా యొక్క జ్ఞానము కలుగుతుంది. ఇది జాగ్రత్తగా నన్ను కానీ పట్టించుకున్నావంటే, దీన్నే విచారణ చేస్తూ వెళ్ళేవంటే రాముడు యొక్క జ్ఞానం కలుగుతుందని సీతామ్మకు చెప్పారు. ఇట్లు శ్రీరాముడు తత్వోపదేశము చేయగా ఆ రామవాక్యామృత వచనములను సంజ్ఞానపేటికను జనకపుత్రి తన మనోమందిరములో, ఎక్కడండి మనోమందిరములో సంస్థాపించి బుద్ధి దృష్టి చే పలుమార్లు ఆలోచించి చక్కగా తెరిచి, అంటే సంజ్ఞానం మళ్ళీ లోపల దాచుకుందంతా తెరిచింది. ఊరికే ముహూర్తకాలము పరిభావిస్తూ ఉందట. ఆ భావనంతా కూడా తనలో తను అనుకుంటూ ఉందట. పిమ్మట వైదేహిదేవి తన యొక్క క్రీడకు సంగతినంతటినీ తెలిపి నవ్వుతూ తెలుసుకుందమ్మ, శ్రీరాముని గురించి తెలుసుకుంది నవ్వుతూ శ్రీరాముని చరణ కమలములకు నమస్కరించిందట. అప్పుడు సీతాదేవి ఆనందింతరాలు దేహమున ఆనంద రోమాంచములకు నయనంతో ఆనందాశ్రువులను కలిగి ఊరకే క్షణకాలము ఉందట. అప్పుడు శ్రీరాముడు ఆనంద దిబరాంగి అయిన ఆనందమే ఉంది, ఇంకా అహంకారం కానీ మోహం కానీ తొలగిపోతే ఆనందం ఉంటుంది. సీతను చూచి సంతోషరముకు సంగతి సంజ్ఞానపేటికందు నీచే ఏమి తెలియబడింది, నేను చెప్పాను కదా, ఆ సంజ్ఞానపేటికను తెరిచి చూసావు కదా, ఇదంతా కూడా జ్ఞానం గురించండి చేసావు కదా, నీ అజ్ఞానము నివృత్తించినా అని అడిగేట రామచంద్రమూర్తి. నా యొక్క సంజ్ఞానము తెలిసి నీకు సదా నీకెట్లు తెలిసిందో ఆ సంగతిని చెప్పన్నాడు. నీకేమిటి ఇంతవరకు విచారించో అదంతా కూడా చెప్పమన్నారట. నీకు తెలుసునో తెలియదో నాకు తెలియదు, నీ నోటి నుండి వినగోరుచున్నా అన్నట సీతమ్మని. ఒకవేళ ఏదైనా నీకు తెలియని దాన్ని నేను పలుకుతాను చెప్తానని పలకగా అందుకు సీతాదేవి మంచముపై ఆనంద సాబర నిమగ్ని అయి శ్రీరామచంద్రునికి ఇట్లు విజ్ఞాపించుచున్నదట. ఎంత బాగా చెప్తుందో చూడండి అమ్మవారు.
సీతోవాచ రామ రావణ దర్పజ్ఞ తద్దత్వా జ్ఞానపీఠిక మయాబలోకితా బుద్ధ్యా లబ్ధం జ్ఞానం తవ ప్రభో అని చెప్పి సీతాదేవి మొదలుపెట్టింది. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు. అంటే ఈ జ్ఞానపీఠిక గురించి అమ్మవారు ఏమిటి చెప్పింది అనేది వచ్చేటువంటి భాగంలో మనం చెప్పుకుందాం. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.